జీవము గల దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఒక మాట ఇశ్రాయేల్లో ఉన్న కాపరులతో ఇలా పలుకుతాడు. ఇశ్రాయేలు కాపరులు తమను తాము పోషించుకుంటూ తమకివ్వబడిన గొర్రెలను మేపకోకుండా బలిసిన క్రొవ్విన గొర్రెలను మాంసము తింటూ వాటి చర్మము కప్పుకుంటున్నారు, గాయపడిన వాటిని వదిలేస్తున్నారు అని. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాంటి గొర్రెలన్నింటినీ జీవము గల దేవుడే కనుగొని వాటిని పోషించి వాటిని సంరక్షించి గాయపడే వాటిని కట్టి వాటిని మేత భూమి దగ్గరను, నీళ్లు సమృద్ధిగా ఉన్న చోటను, ఉన్నతమైన ప్రదేశం చోటను వాటిని నిలబడతాడు. క్రొవ్విన గొర్రెలకు శిక్షణ అను మేత మేపి వాటిని కూడా సక్రమంగా తీర్చిదిద్దుతాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సింది ఒక్క మాట ఉంది. ఈ నాటి కాలంలో ఉన్న కాపరుల దగ్గర నుంచి ఎంతమందికి ఆహారం దొరకట్లేదో నాకు తెలియదు, కానీ మీ అందరితో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మీరున్న మందిరాల్లోనే మీరు ప్రార్థన చేసినట్లయితే జీవము గల దేవుడే మీ యొక్క కాపరుల మనసులు మార్చి వారి ద్వారా మీకు ఆహారాన్ని అందించటానికి, గాయపడిన వారిని కట్టటానికి, బలహీనంగా ఉన్న వారిని బలపరచటానికి దేవుడు సహాయం చేస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన చేసి దేవుడు చెప్పిన మాటలు, దేవుడు ఇచ్చిన మేతను భుజించే గొర్రెలుగా ఉండాలని నీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. అదే అధ్యాయంలో ఆఖరిలో దేవుడే ఇలా సెలవిస్తాడు, గొర్రెలైన మీరందరూ మనుషులు, దేవుడును నేనే అని. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మేత మేయుచున్న మనందరము గొర్రెలమై ఉండి దేవుని యొక్క మేతకై ఎదురు చూసేవారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్.